బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజానీకాన్ని మోసం చేస్తోందని రాష్ట్ర బీజేపీ విమర్శించింది. మొదలెట్టిన కార్యక్రమాన్ని పూర్తి చేయకుండా కేంద్రంపై నిందారోపణలు చేస్తుందని మండిపడింది. కామారెడ్డి డిక్లరేషన్ బీసీలపై కాంగ్రెస్ కపట నాటకం పేరుతో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద రాష్ట్ర బీజేపీ మహాధర్నా చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ముస్లింలతో సంబంధం లేకుండా కేవలం బీసీలకు మాత్రమే 42% రిజర్వేషన్లు వర్తింపచేయాలని డిమాండ్ చేసింది. తమ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మతపరమైన రిజర్వేషన్ తొలగించి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇస్తామని స్పష్టం చేసింది.
కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేపట్టింది. కామారెడ్డి డిక్లరేషన్ బీసీలపై కాంగ్రెస్ కపట నాటకం పేరుతో చేపట్టిన ఈ ధర్నాలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, లక్ష్మణ్, ఈటల రాజేందర్, ఆర్ కృష్ణయ్య, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పదాధికారులు పాల్గొన్నారు. బీసీలపై కాంగ్రెస్ ది కపట నాటకమేనన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేయకుండా కేంద్రంపై బురద జల్లుతోందని విమర్శించారు. తెలంగాణలో ఉన్న 34% బీసీ రిజర్వేషన్లను కేసీఆర్ 23%కి తగ్గించారని, దానికి కొనసాగింపుగా కాంగ్రెస్ 32% మాత్రమే ఇస్తానంటుందని కిషన్ రెడ్డి విమర్శించారు. బీసీని ముఖ్యమంత్రిని చేయని కాంగ్రెస్ పార్టీకి బీజేపీని విమర్శించే అర్హత లేదన్నారు.
2 సంవత్సరాలుగా బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి ప్రక్రియ ఇంకా పూర్తి చేయకుండా తమ చేతగాని తనంతో ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ మీదనో కేంద్ర ప్రభుత్వం మీదనో బట్టగాల్చి ముఖం మీద వేసే విధంగా బురద జల్లేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి 42% రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ కాదు, బీసీలకు మేలు జరిగేటువంటి రిజర్వేషన్ కాదు, బీసీల సంక్షేమం కోసం తెచ్చినటువంటి రిజర్వేషన్ కాదు. ఇది ఓట్ల కోసం, బుజ్జగింపు రాజకీయాల కోసం ముస్లింలను మేలు చేసేటువంటి రిజర్వేషన్ తప్ప ఇది రిజర్వేషన్ బీసీలకు ఏమాత్రం మేలు జరగదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
బీసీ రిజర్వేషన్లలో ముస్లింలకు 10% రిజర్వేషన్ ఇవ్వడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను తక్షణమే ప్రకటించి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీజేపీ ఎప్పుడూ బీసీల గురించే ఆలోచిస్తుందన్న రామచంద్రరావు బీసీలను రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నారని ఆరోపించారు.
ఆర్టికల్ 243D ప్రకారము స్థానిక ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఉంటుంది, హక్కు ఉంటుంది. ఆ రోజు బీసీ డిక్లరేషన్లో కేంద్ర ప్రభుత్వంకు సంబంధం లేనటువంటి విషయాన్ని మీరు తీసుకొచ్చి రావడం జరిగింది. ఇక్కడ మీరు తీసుకొచ్చినటువంటి బిల్లుని మీరు అమలు పరచాలి, కానీ మా మీద దోస్తే ఎట్లా రేవంత్ రెడ్డి గారు? మీరు 42% బీసీలలో కేవలం 32% మాత్రమే ఈరోజు ఇస్తా అని చెప్తా ఉన్నారు.
10% ఎంఐఎం ఇద్దరు సోదరుల ఒత్తిడి మీద ముస్లింలకు మీరు రిజర్వేషన్ ఇస్తా అంటున్నారు. ఆ రిజర్వేషన్ ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది కూడా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజర్వేషన్ల పేరుతో బీసీలను నిలువునా మోసం చేస్తున్నారని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. బీసీ రిజర్వేషన్లపై సర్కారు వేసిన కమిషన్కు చట్టబద్ధత ఉందా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఉన్నంతకాలం బీసీ ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి లేదన్న ఈటల కాంగ్రెస్ పార్టీ సైతం బీసీని భవిష్యత్తులో ముఖ్యమంత్రిని చేస్తుందనే నమ్మకం లేదన్నారు.